Bigg Boss fame Pallavi Prashanth పై నెటిజన్స్ మరోసారి రెచ్చిపోతున్నారు. ట్రోల్స్ చేస్తూ దారుణంగా వాడేసుకుంటున్నారు. బిగ్ బాస్ సీజన్ సెవెన్ టైంలో కొన్ని కాంట్రవర్షియల్ కామెంట్స్ చేసి సోషల్ మీడియాలో ట్రోల్ అయిన pallavi prashanth మరోసారి అలాంటి కామెంట్స్ చేసి నెటిజన్స్ బారిన పడ్డాడు. దాంతో చిత్ర విచిత్రమైన కామెంట్స్ చేస్తూ pallavi prashanth పై ఫైర్ అవుతున్నారు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే బిగ్ బాస్ రైతు బిడ్డగా పేరు సంపాదించుకున్న pallavi prashanth అదే సెంటిమెంట్ తో విన్నర్ గా కూడా నిలిచాడు. ఇక బిగ్ బాస్ విన్ అయిన అనంతరం తాను గెలుచుకున్న డబ్బును రైతులకు పంచుతానని చెప్పుకొచ్చాడు. ఈ స్టేట్మెంట్ తో కూడా ఫుల్ గా పాపులర్ అయ్యాడు ప్రశాంత్. అయితే బిగ్ బాస్ నుండి బయటకు వచ్చిన అనంతరం తాను చెప్పినట్టుగా డబ్బులు పంచలేదు. దీంతో సోషల్ మీడియాలో అతనిపై నెగటివిటీ క్రియేట్ అయింది. దాంతో రీసెంట్ గా ఒక పేద రైతు కుటుంబానికి లక్ష సహాయం చేశాడు pallavi prashanth. ఈ కార్యక్రమంలో నటుడు శివాజీ, షన్స్ మాస్టర్ సందీప్ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనంతరం ఓ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చాడు ప్రశాంత్. ఈ ఇంటర్వ్యూలో మరోసారి షాకింగ్ కామెంట్స్ చేశాడు ప్రశాంత్. ఇందులో భాగంగా తనను సీఎం చేయాలని, తనను సీఎం చేస్తేనే రైతులు బాగుపడతారని చెప్పుకొచ్చాడు. దీంతో నెటిజన్స్ pallavi prashanth పై కామెంట్స్ తో విరుచుకుపడుతున్నారు. రాజకీయాలంటే రస్నా తాగినంత ఈజీ అనుకుంటున్నావా తమ్ముడు? సీఎం సరిపోతుందా లేక పీఎం కూడా చేయమంటావా? రాజకీయాలంటే అంత జోక్ అయిందా బ్రదర్ నీకు? ఇలా నోటికొస్తే అది మాట్లాడడం కాదు, కాస్త ఆలోచించి మాట్లాడని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. మరి కామెంట్స్ పై pallavi prashanth ఎలా స్పందిస్తాడో చూడాలి.